नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈనెల పదమూడువ తేదీన మందకృష్ణ మాదిగ హైదరాబాద్కు విచ్చేస్తున్న సందర్భంగా చంద్రాయణగుట్ట నియోజకవర్గంలోని కైపు భాస్కర్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చంద్రాయణగుట్ట కన్వీనర్ రమేష్, హైదరాబాద్ జిల్లా నాయకులు Nayini Yadaiah, Charminar incharge Laxman, co convener Nasaram Shankar, Hyderabad జిల్లా అధ్యక్షులు గార్ల యాదగిరి, గౌలిపుర ఇన్ఛార్జ్ మంద నాగేష్, సంపత్ కుమార్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈనాటి ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ సర్కులర్ ఏర్పాటు చేసిన విషయం మాదిగ ప్రజానికి అందరికీ తెలుసు. అందులో భాగంగా గత ముప్పై ఏళ్లుగా వర్గీకరణ కోసం లక్ష్య సాధన దిశగా కృష్ణమాదిగ గారు ఏర్పాటు చేసిన ఈ ఉద్యమం నేడు సుప్రీంకోర్టు తీర్పుతో ఆగస్టు ఒకటో తారీఖున ఒక సంచలనాత్మకమైన తీర్పు రావడంతో యావత్ మాదిగ ప్రపంచం ఆనందంతో సంతోషిస్తున్నారు. మరి ఢిల్లీలో ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న కృష్ణమాదిగ గారు ఈ విజయాన్ని మనకు అందించి నే రేపు పదమూడవ తారీఖున కృష్ణమాదిగ గారు హైదరాబాద్ చేరుకోబోతున్నారు. మరి ఆయన హైదరాబాద్ చేరుకున్న ఆ టైం త్వరలోనే మనకు తెలియజేస్తారు ఖచ్చితంగా అవర్స్తో సహా. మరి కృష్ణమాదిగ గారి ఆ రాకను రెండు తెలుగు రాష్ట్రాలు ప్రతి గ్రామం నుంచి వెహికల్స్తో ఈయన రాకను గొప్ప ర్యాలీగా ఏర్పాటు చేయాలని మన రాష్ట్ర జా జాతీయ నాయకత్వం ఎంఆర్పిఎస్ జాతీయ నాయకత్వం నిర్ణయించింది. మరి పదమూడో తారీఖు జరగబోయే ఈ మహార్యాలీని కృష్ణమాదిగ గారిని గొప్పగా ఆహ్వానించే దిశగా మరి కడప జిల్లా మైదుకూరు నుంచి చంద్రాయగుట్ట చంద్రాయగుట్ట నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది జాతీయ నాయకత్వం. మరి స్థానిక నాయకులందరితో కలిసి ఈరోజు ప్రతి డోర్ టు డోర్ టచ్ చేసి జెండాను వారికి ఒక జెండాను ఇచ్చి వెహికల్స్తో ప్రతి టూ వీలర్ కూడా ఇక్కడ నుంచి సిటీలో టూ వీలర్ కూడా ప్రతి గ్రా ప్రతి ఇంటి నుంచి అందరినీ భాగస్వాములు చేసి ఈ మహార్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని ఆహ్వానించడం జరుగుతుంది.